Hi friends, welcome back to our channel Anand M M G vlogs. మరి ఈరోజు మా వ్లాగ్ వచ్చేసి వంట ఏం చేసుకున్నామే?
బెండకాయ చపాతీ చేసుకుందాం.
బెండకాయ చపాతి. ఈరోజు
పోయి బెండకాయలు తీసుకొని రా.
ఈరోజు వచ్చేసి బెండకాయ చపాతి అంట. బెండకాయలు తీసుకున్నదిన.
బెండకాయలు తీసుకొని రా, అంతలోపల నేను గ్యాస్ కన్నా క్లీన్ చేసుకుంటా.
సరేలే, బుట్ట ఏడుంది? బుట్ట తీసుకొస్తే బుట్ట తీసుకురా, తొందరగా తెస్తే పనికి వెళ్ళిపోవాలా, మళ్ళీ లేట్ అవుతుంది.
బెండకాయలు, మెంతికూర, కొత్తిమీర, కరివేపాకు ఈ మూడు తీసుకొని రా
సరేలే
తొందర.
సరేలే.
మా ఆయన అయితే కూరగాయలు తేవడానికి వెళ్ళినాడు కదా, అంత లోపల నేను గ్యాస్ క్లీన్ చేసుకొని వచ్చే లోపల చపాతీ పిండి అయితే కలిపి పెట్టుకోవాలా. వంట చేసేటప్పుడు ఈ విధంగా కొంచెమన్నా క్లీన్ చేసుకొని అయితే నేను వంట స్టార్ట్ చేస్తాను. నైట్ ఏమన్నా వంట చేసినప్పుడు గ్యాస్ మీద పడుతుంది కదా, అది అట్లే చేస్తే నీట్గా అనిపించదని చెప్పి నేను ఈ విధంగా నీట్గా అయితే క్లీన్ చేసుకుంటా. చాలా రోజుల తర్వాత అయితే మేము వ్లాగ్ చేస్తున్నాం. ఎందుకంటే తొందర వంట చేసుకొని మిషన్ ఎక్కాల. బ్లౌజులు అయితే అర్జెంటుగా స్టిచ్చింగ్ చేసేది. మా ఆయన తొందరగా బెండకాయలు తీసుకురానికి పోయినాడు. వచ్చే లోపల నేను అన్ని రెడీ చేసుకుని పిండి కలిపి పెట్టుకున్నానంటే అవన్నీ కట్ చేసి ఇచ్చే లోపల పిండి కూడా నానుతుంది. ఎప్పుడైనా సరే పిండి తెచ్చినప్పుడు వెంటనే నేను ఈ పిండిని జల్లెడ పట్టి పెట్టుకుంటా. ఎందుకంటే చేసేటప్పుడు ఆడ ఆవిరి ఉంటుంది కాబట్టి ఓసారి మర్చిపోతామని చెప్పి నేను ఇట్లా పిండి జల్లెడైతే ముందే పట్టి పెట్టుకుంటా. మనకు చపాతి పిండి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. అప్పుడప్పుడుకి మనము పట్టుకొని చేయాలంటే టైం ఉండదు ఒక్కొక్కసారి.
బెండకాయలు అర్ధ కేజీ,
బెండకాయ అర్ధ కేజీ,
మెంతి కూర.
మెత్తు కూడా బెండకాయ.
చూడండి, మా ఆయన అయితే తొందర వచ్చేసినాడు. నేను ఉల్లిగడ్డలు కట్ చేసుకుందాం అనుకున్నా, అంతలోపు వచ్చేసినాడు. చాలా తొందర వస్తుంది.
మరి పని వద్దా లేట్ అవుతుంది.
పాల ప్యాకెట్ కూడా వస్తుందా?
తెచ్చిన పాల ప్యాకెట్ కూడా తెచ్చిన.
టీ చేయాలా ఒక పాలు కాబెట్టాలా?
టీ చేయాలి, టీ చేయాలి.
సరే, ఏమేమి తెచ్చినావు?
ఏం కరివేపాకు, మెంతికూర, బెండకాయలు, కొత్తిమీర. ఓకే,
చెప్పినటువన్నీ తెచ్చినావు. పిండి కలుపుతున్నాగా సగం కూడా అయిపోలే కలిపేది. గ్యాస్ కడుక్కునే లోపలనే వచ్చేసినావు, పిండి స్టార్ట్ చేసినావు.
కలుపు, తొందరగా కలిపేసి
కొంచెం హెల్ప్ చేయాలి అసలు, చపాతీలు కాల్చాల.
చపాతీలు కాల్చాలి. ఫస్ట్ బెండకాయలు కట్ చేస్తా. నువ్వు అంత లోపల ఈ పిండి కలిపేసేసుకో, నేను బెండకాయలు కట్ చేస్తా.
బెండకాయలు సరే
పిండి కలిపేది అయిపోయిందా?
అయిపోయింది.
సరే, అయిపోతే ఆ బెండకాయలు కడిగిస్తే నేను మొత్తం కట్ చేస్తాను. నువ్వు అలాగే చపాతీలు అయితే దిక్కేసుకో.
ఎన్ని అర్ధ కేజీ తెచ్చినావా?
అందుకే చాలు. సుశీల అయితే పిండి కలుపుతుంది. అలాగా నేను బెండకాయలు కట్ చేసిద్దామని కట్ చేసిస్తున్నా. పిండి కలిపేది అయిపోయిందా?
అయిపోయింది.
అయిపోయింటే టీ అన్న పెట్టవా? అటు ఉల్లిగడ్డలు టమాటాలు కూడా ఇచ్చేసి.
ఇస్తాము.
ఏమి ఇంకా చలి కానీ ఇడసట్లేదు, వాన ముసరు పట్టుకొని ఉంది. చల్ల చలి పెడుతుంది చూడు. ఈ చలికి దగ్గు పసాలు, జ్వరాలు. ఆ నీళ్ళు కూడా తానిక కాబట్టి గ్లాసు పోసి పెట్టేసి
సరే.
రెండు నాలుగు వేడి నీళ్ళే తాగుదాం.
టమాటాలు కడిగిన, ఉల్లిగడ్డ కూడా తొక్క తీసి కడిగి పెట్టిన చూడు, తొందర అవుతుంది.
ఓకే.
టీ చేస్తాను నీకు అంత లోపల. టీ చేస్తున్నా చూడు తొందరలో. మళ్ళీ లేట్ చేస్తే మళ్ళీ టీ వేడి చేయలేను, ఇంకా టైం ఉండదు కాబట్టి. లాక్ బుడ్డలు అయిపోయినా సో రెండే ఉండే, రెండే వేస్తున్నా.
సరే.
తీసి పెట్టు. టీ అయిందా?
అయింది, నేనే తొందరగా కట్ చేసేస్తే.
నా కూడా బెండకాయలు కోసి అయిపోయింది, టమాటాలు కోస్తున్నా. ఏంటికి బండ మీద దంచి యాలకులు?
కారం దంచిన దీంట్లో కడగలే, అందుకే బండ మీద దంచిన.
సరేలే.
అయిపోయింది చూడు, ఎలా లేవు, ఇంకా రెండు ఉంటే వేస్తున్నాయి కూడా.
సరే, సాయంత్రం బయటికి పోయినప్పుడు తీసుకుని వద్దాం.
నీది అయిపోతే టీ వేసిస్తాను.
సరే.
కట్ చేసినట్టు ఇస్తావా? కాల్చుకుంటాం లోపల కొన్ని అన్న అయితే.
తీసుకో.
అవన్నీ కట్ చేసేవి టీ పోసిస్తా. అయిపోయింది కదా, టీ పోస్తున్నా.
కోసి.
ఉల్లిగడ్డలు టమాటాలు ఒకటి ఉన్నాయి కదా కట్ చేసేది. బెండకాయలు అయిపోయినాయి, అన్ని కట్ చేస్తుందా?
కట్ చేసిన అన్ని కట్ బెండకాయలు కాలుస్తున్నావు కదా,
కాలుస్తున్నా,
కాల్చుకుంటా టీ పోసుకొని తాగేసి నువ్వు కూడా, ఎందుకంటే మళ్ళీ టైం అయిపోతుంది తర్వాత తినేటప్పుడు మళ్ళీ తాగేదానికంటే ఫస్ట్ టీ తాగకుండా బెండకాయలు కాల్చేస్తే పని అయిపోతుంది.
తాగుతా. కాలుతుంది కదా. మొన్ననే షాప్ దగ్గర టీ తెప్పించినప్పుడు చేతి నోరు కాల్చుకున్నా నేను, చల్లగా తాగుతాను.
తాగు, వేడిగున్నప్పుడే తాగాలి, కొద్దిగా టీ చల్ల చేసుకుంటా తాగాలి.
కూర అయితే రెడీ అయింది. తొందర అంట్లు కడిగేస్తా. బండ క్లీన్ చేసి చపాతీలు ఎక్కుతా. తొందర తొందరగా ఎక్కుతా కాల్చి. మూడు చపాతీలు ఉన్నాయి, నేనే కాలుస్తాలే తొందర. అయితే తొందరగా తిక్కేసిన మూడు ఉన్నాయి, నేనే కాలుస్తాను. లేట్ అయితే ఇంకా కాల్చిద్దాం అనుకున్నా, తొందర అయిపోయింది. చపాతీలు బెండకాయ కూర అయితే రెడీ అయింది చూడండి.
ఈరోజు వీడియో ఇదండి. సుశీల బెండకాయ చపాతి చేసింది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.